Welcome to Waves Media Telugu. ప్రశాంతంగా మున్సిపల్ ఎన్నికల పోలింగ్ ప్రక్రియ. మున్సిపల్ ఎన్నికల పోలింగ్ ప్రక్రియ జోగులాంబ గద్వాల్ జిల్లాలోని 4 మున్సిపాలిటీల్లో ప్రశాంతంగా నిర్వహిస్తున్నట్టు జిల్లా కలెక్టర్ బిఎం సంతోష్ తెలిపారు. మున్సిపల్ ఎన్నికల నేపథ్యంలో గద్వాల్ పురపాలిక పరిధిలోని దౌదపల్లి ప్రభుత్వ ఉన్నత పాఠశాలలోని ఐజే జెడ్పీ హెచ్ఎస్లో, పర్దిపూర్వం అంగన్వాడీ భవనంలో, శాంతినగర్ జెడ్పీహెచ్ఎస్లో, అలంపూరు ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఏర్పాటు చేసిన పోలింగ్ కేంద్రాలను బుధవారం ఎస్పీ శ్రీనివాసరావుతో కలిసి కలెక్టర్ సందర్శించారు. పోలింగ్ కేంద్రాలలో విధులు నిర్వహించే సిబ్బంది, ఓటర్లు సెల్ ఫోన్స్ ఎట్టి పరిస్థితుల్లోనూ తీసుకురాకూడదని అధికారులు ఆదేశించారు. ఓటర్ జాబితాలో ఓటర్ల క్రమ సంఖ్యను సరిచూసుకొని ఓటు వేసేందుకు అవకాశం కల్పించాలన్నారు. ఓటర్లకు బ్యాలెట్ పేపర్లు ఇచ్చిన తర్వాత బ్యాలెట్ బాక్సులో వేసేంత వరకు ఓటింగ్ ప్రక్రియ సజావుగా జరిగేలా చూడాలన్నారు. ఆయా వార్డుల పరిధిలోని మొత్తం ఓటర్ల సంఖ్య తెలుసుకొని పలువురు ఓటర్లతో మాట్లాడారు. ఆయా పోలింగ్ కేంద్రాల వెలుపల అతికించిన పోటీ చేస్తున్న అభ్యర్థుల వారి గుర్తుల వివరాలను పరిశీలించారు. ఓటర్లకు కల్పించిన సౌకర్యాలను పరిశీలించి సంతృప్తి వ్యక్తం చేశారు. నిర్దేశిత సమయం ప్రకారం జరిగిన ఓటింగ్ శాతాన్ని ఎప్పటికప్పుడు టీపోల్ యాప్లో నమోదు చేయాలని అధికారులకు ఆదేశించారు.
సో ఇప్పుడు క్యాండిడేట్స్ అంతా ఎవరు ఇట్లా బ్యాలెట్ పేపర్ ఏం టచ్ చేయరు కదా? క్యాండిడేట్స్ విషయంలోనే ఉంటుంది. ఫస్ట్ అయితే ఇక్కడనే
ఇంకా అక్కడ ఒకటి ఉన్నారు. ఈ వార్డు మన లోకల్లో ఉన్నాయి కొన్ని వార్డ్స్ రెండు.
పర్సెంట్.
నరేష్, కొద్దిగా ముందర
కొంచెం ముందుకు వెళ్ళమని.